ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరుమంచ గ్రామ సర్పంచ్ స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా గ్రామ ప్రజల సహకారం ప్రోద్బలంతో పోటీ చేస్తున్నానని కీసర నిర్మల మోహన్ రెడ్డి అన్నారు. ప్రజలకు సేవ చేయాలనే సంకల్పం, గొప్ప ఆశయంతో వచ్చానని, ఆశీర్వదించాలని, కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధికమైన మెజారిటీతో గెలిపించాలని కీసర నిర్మల మోహన్ రెడ్డి కోరుతున్నారు.
పేరు కీసర నిర్మలండి. పేరువంచ గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరుకుంటున్నాను. మా సేవ జనం ప్రజల కోసమే, ఇప్పటి వరకు జనం కోసమే మేము సేవ చేసుకుంటూ ప్రజల్లో నిలిచిపోయాము. అదే రకంగా మళ్ళీ సర్పంచ్ అయిన తర్వాత కూడా మా సేవ ప్రజల కోసమే చేస్తామని ఎక్కువ అభిమానంతో చెప్తున్నాను. నేను మీ ప్రజాభిమానం నా మీద ఉంచి ఒక మీ కుటుంబ సభ్యురాలిగా, ఒక చెల్లిగా, అక్కగా భావించి మీ కుటుంబంలో ఒక ఎప్పుడూ మీ హృదయాల్లో నేను ఉండేటట్టుగా నేను పనిచేస్తా అని మీకు హామీ ఇస్తున్నా. నాకు మీ అభిమానంతో నాకు ఓట్లేసి అత్యధిక మెజార్టీలో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. పోటీ చేయకుండా ఆగుదామన్నా ప్రజలు ఊరుకోని పరిస్థితికి వచ్చింది. మీరు ఆగే పరిస్థితి లేదు. మీరు చేసిన సేవ ఇప్పుడే కృషి. మేము మీకు ఫలించాలంటే ఒక ఓటు వేసి గెలిపిస్తాము. మీకు సాయం చేసేది ఒక ఓటే. మమ్మల్ని అడిగింది ఇంతవరకు ఏమీ లేదు. ఈ ప్రజాసేవ ఇప్పుడు మనం ఫలితం చూపించాలని వాళ్ళు గట్టిగా కోరికతో బయటకు వచ్చాము. మేము మా కత్తెర గుర్తుపై ఓటు వేసి మాతో పాటు వార్డు సభ్యులందరినీ గెలిపించి మీ అభిమానంతో మేము ఎప్పుడూ మీ మీద మీ ఇంట్లో మేము కృషి చేస్తామని ప్రార్థిస్తున్నాము.
మోహన్ రెడ్డి, పేరువంచ గ్రామం, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా. నేను 1982 నుంచి టీచర్ జాబ్ చేస్తూ పేరువంచ గ్రామంలోనే ప్రజల అనుబంధంగా వాళ్ళతో సన్నిహితంగా ఉంటూ ఉండేవాడిని. నేను అప్పటి కాలంలో 1983లో టీడీపీకి అభిమానిగా ఉండేవాడిని. 2014లో శ్రీనివాసరెడ్డి గారి ప్రోద్బలంతో నా భార్య నిర్మల ఎంపీటీసీగా పోటీ చేసింది. అప్పటి నుంచి ప్రజలతో సన్నిహితంగా ఉంటూ రాజకీయంగా వాళ్ళ అవసరాలు తీరుస్తూ, గ్రామంలో ఏదైనా సమస్యలు ఉంటే సమస్యలు తీరుస్తూ, 2023లో కాంగ్రెసు ఎమ్మెల్యే మట్టా దయానంద్ గారు గెలుపు కోసం చాలా కష్టపడి కృషి చేశాం. వారు గెలిచారు. అంతకుముందు బీఆర్ఎస్కి ఎక్కువ ఓట్లున్నా కూడా మా గ్రామంలో కాంగ్రెస్ మెజార్టీతోని గెలవడం జరిగింది. ఎంపీ గారి గెలుపు కోసం కూడా మేము కృషి చేసాం. కాంగ్రెస్లో ఉంటూ ప్రజల అవసరాలు తీరుస్తూ గ్రామ పంచాయతీలు నిధులు లేనప్పుడు నా సొంత డబ్బులతో కూడా కొన్ని పనులు చేయడం జరిగింది.
చాలా పనులు
గ్రామంలో ఏ సమస్య అయినా కూడా తీరుస్తూ, ప్రజల అవసరాలు తీరుస్తూ ఇప్పటి వరకు ఉన్న కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు కాంగ్రెస్ టికెట్ రాలేదు. రాకపోయినా కూడా నేను మళ్ళీ గెలిచి శ్రీనివాసరెడ్డి గారు, దయానంద్ గారు సన్నిహితంగా ఉంటూ గ్రామాభివృద్ధికి ఎంతో కృషి చేస్తాను, ప్రజల అవసరాలు తీరుస్తానని, ప్రజల అవసరాలు తీర్చడం, గ్రామ అభివృద్ధి కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చి ప్రజలతో సన్నిహితంగా ఉంటూ ప్రజల అవసరాలు తీరుస్తూ ఉన్నాను.
నా వంతు కృషి నేను చేస్తాను.